నా నమస్కారం అన్న.
నమస్తే.
పేరు, ఈ ఊరు, ఈ ఫామ్ ఎక్కడుంది?
ఆ, మాది నెల్లూరు.
ఉమ్.
మేము రొయ్యలు గుంటలు చేస్తాము. ఆ, ఇది వచ్చి లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేశాము.
ఏ ఏరియాలో ఉంది కరెక్ట్గా?
పంటపాలెం.
ఆ.
ఆ, మేము గుంటలు చేసుకుంటా ఆ, స్టార్ట్ చేసామన్నమాట.
ఉమ్.
అంటే పెద్ద ఇది కానీ కాకుండా గుంటలు చేస్తా కొద్దిగా ఫ్రీగా ఉంటుంది అనేసి స్టార్ట్ చేసాము.
ఉమ్. ఎక్కడి నుంచి తెచ్చారన్నా ఈ కోడ్లన్నీ?
ఇవి మా సొంత బ్రీడు.
సొంత బ్రీడా?
అంటే ఒక కోడి ఉంది నా దగ్గర, ఒక పుంజు.
ఉమ్.
నా కోడి పందెం పోతా ఉండేది అలవాటు ఉంది. అది తక్కువ రేటుకు పెట్టి కొన్నాం మేము. ఒక ఆరు కోళ్ళు కొట్టింది అది. ఆరు కోళ్ళు కొడితే దాన్ని ఇంకా ఆ, దాన్ని మళ్ళా పందెం వేయడం ఇష్టం లేక దాన్ని తీసుకొచ్చి నేను గుంటలు ఆ, గుంటల కాడ పెట్టుకొని ఉన్నా.
బ్రీడింగ్ చేశారు. బ్రీడ్ చేశారు.
దాని బ్రీడ్ అన్నమాట ఇది. ఇంచుమించుగా దాని బ్రీడ్ ఎక్కువ ఉంది.
ఓకే.
అది
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారా మీరు ఈ ఫీల్డ్లో, కోళ్ళ ఫీల్డ్లో?
కోడి పిల్ల అంటే నాకు పందెం పిచ్చి ఉండింది.
ఆ.
కోడి పందెం పిచ్చి అవన్నీ ఆపేసాములే, ఆపేసాము.
ఉమ్.
ఆ పందెం పిచ్చి ఉండబట్టి దాన్ని ది- కొని ఏపిచ్చాను నేను.
ఉమ్.
ఏపిస్తే ఆరు కోళ్ళు కొట్టింది.
ఆ.
తర్వాత దాని బ్రీడు ఇప్పుడు ఇదంతా వచ్చింది.
ఇక్కడికి
ఆ,
ఈ షెడ్ వేసుకోను ఇదంతా మీకు ఎంత ఖర్చు అయిందా ఇక్కడ?
అంతా తక్కువ ఖర్చే అయింది.
ఉమ్.
ఆ, ఇ- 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 ఇది ఇది వచ్చి పాములు దూరకుండా ఇది ఇది మనకి ఒక రోల్ వచ్చి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు, మూడు వేల రూపాయలు పడద్ది.
ఉమ్. Green mat roll.
Green mat. ఇది స్టిఫ్నెస్ కోసం, ఇది ఇ- ఇది స్టిఫ్గా లాక్కునే దానికోసం.
ఉమ్. ఓకే.
ఆ, పైన వాటి మీద లాగుంది. ఆ, డబుల్ ప్యాట్ కానీ వేస్తే నీకు ఎండ పడకుండా మెయింటైన్ అవుద్ది.
ఉమ్.
అది
ఏ ఫుడ్ ఇస్తారన్నా మనకు కొంచెం?
మనం ఇప్పుడు ప్రజెంటు జొన్నలు, సద్దలు, రాగులు. ఎండాకాలం రాగులు వేయకూడదు, జొన్నలు సద్దలు వేసుకోవచ్చు.
ఉమ్.
హెవీ హీట్ అన్నమాట.
హీట్ ఎక్కువ. ఉమ్.
దానివల్ల ఎండాకాలం డ్రై అయిపోతాం కదా మనం, ఎట్లా డ్రై అయిపోతాం అవి కూడా డ్రై అయిపోతాయి. అందువల్ల ఏంటంటే ఆ రాగులు ఈ టైంలో వేయకూడదు.
ఉమ్. ఉమ్.
కానీ ఏంటంటే వేస్తా ఉన్నాను, ఆపేస్తా, ఆ రాగులు ఆపేస్తా. అది
ఓకే. మెడిసిన్స్ ఏమేమి వాడతారన్నా మీరు?
నేను ఎక్కువ పెద్ద మెడిసిన్స్ ఏం వాడను.
ఉమ్.
నేను కొరేజా వస్తే అదే గురక గురకు వస్తుంది, గల్లు వస్తా గురకు వస్తుంది.
ఉమ్. ఉమ్.
దానికి బెట్నసాలు
ఉమ్. బెట్నాసల్ టాబ్లెట్. ఉమ్.
అర ట్యాబ్లెట్ వేస్తాను. అర ట్యాబ్లెట్ వేసి బి కాంప్లెక్స్లో బి కాంప్లెక్స్ ఒక ట్యాబ్లెట్ వేస్తాను.
ఉమ్. ఉమ్.
వేసి వదిలేను నేను.
హ్మ్. అంటే ఆ గల్ల తట్టేస్తాను. గల్ల మనం హ్మ్, దానిది ఈకుంటది కదా!
వాటర్. ఆ!
ఈకుతో గాని, వాటర్ పోసి గాని తట్టేస్తే మొత్తం క్లియర్ అవుద్ది. ఆ తర్వాత టాబ్లెట్ ఏస్తాము. ఏసిన తర్వాత ఏందంటే ఫుడ్ ఇయ్యాల.
హ్మ్.
అంటే అవి అది హెవీ పవరు.
పె
బెట్నాసల్ హెవీ పవరు. దానివల్ల ఏందనంటే ఇది పోయి పని చేసేటప్పుడు ఇంకా హీట్ ఎక్కద్ది.
హ్మ్.
హీట్ ఎక్కినా సిక్ అయిపోద్ది కోడి.
హ్మ్.
డ్యామేజ్ అవుద్ది. డ్యామేజ్ కాకుండా ఉండాలంటే ఎమ్మటే ఫుడ్ గాని ఇచ్చేసామంటే రెసిస్టెన్స్ కొంత ఆ ట్యాబ్లె ఆ ట్యాబ్లెట్ బాడీ మీద పనిచేస్తది.
హ్మ్.
వీక్ అయ్యే కొద్దీ ఫుడ్డు మళ్ళా రికవరీ చేస్తది.
ఓకే.
ఆ! ఆ! నేనైతే అయ్యే వాడుతున్నా. నేను ఇంజెక్షన్‌లు ఏం పెద్ద వాడలా.
ఆ! డీవార్మింగ్ చేస్తారా అది?
ఆ డీవార్మింగు ఉంది. అది దాని ప దాని పేరేదో ఉంది.
ఆ! ఆ!
ఆ! దాన్ని వాడుతా ఉంటా.
ఓకే.
ఒక రెండు నెలలకి అట్ట వాడతా.
హ్మ్.
నెలకి అట్టేం వాడిందిలే. రెండు నెలలకి అట్ట వాడతా.
ఎన్ని కోళ్ళున్నాయన్న మన దగ్గర ప్రస్తుతానికి?
ప్రస్తుతానికి ఒక ఎనభై కోళ్ళు దాకా ఉన్నాయి.
ఎనభై కోళ్ళున్నాయి.
ఆ! అంటే పిల్లలు పెద్దవి అన్నీ.
పిల్లలు పె అన్నీ కలిపి.
ఆ! పుంజులొచ్చి ఒక ఇరవై ఉన్నాయి.
హ్మ్.
ఆహ్, పిల్లలు అన్నీ కలిపి ఒక ఎనభై కోళ్ళున్నాయి.
ఇప్పుడు ఏమన్నా ఇచ్చేసే ఇచ్చేసేటివున్నాయన్నా కోళ్ళు?
ఉన్నాయి.
హ్మ్.
ఆహ్, ఎవరన్నా వస్తే లాగేస్తాం.
హ్మ్.
అది.
మొత్తం అన్నీ అమ్మేస్తారు. ఏ ప్రైస్ నుంచి ఏ ప్రైస్ దాకున్నాయన్న మన దగ్గర?
మనం ఐదు వేలు నుంచి పది వేలు దాకా అనుకోనున్నాం.
ఓకే.
ఆ!
అన్నీ ఐదు వేల నుంచి పది వేల లోపల ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే.
ఇంకేమన్నా చిన్నయి ఉంటాయి గదా!
ఆ!
అయి తీసేసి పక్కన పెట్టేసి మిగతాయి ఐదు వేలు నుంచి పది వేలు అని.
హ్మ్. పిల్లలేమన్నా అమ్ముతారన్నా మీరు?
పిల్లలు ఇప్పుడేం ఇప్పుడేం లేవు అమ్మేదానికి.
హ్మ్.
త ఫర్దర్‌లో అమ్ముతా.
హ్మ్.
అది. ఇప్పుడు నాకు చాలవు.
హ్మ్.
మళ్ళా వేరే ఫార్మ్ ఏసుకుంటాను.
ఓకే. మళ్ళీ షెడ్డేస్తారు.
దానివల్ల హ్మ్.
దాని తర్వాత అప్పుడు మీరు ఆహ్, ఎలా పొదిగిస్తున్నారన్నా? ఇంక్యుబేటర్ ఏమన్నా వాడుతున్నారా? లేకపోతే ఉన్న కోళ్ళు ఆ!
మామూలు మామూలుగానే ఆహ్, మన గడ్డి, గడ్డి అవి ఏసేదను.
అతికింది. ఆ!
ఆహ్, ఏస్తాము. పిల్లలేమో బాగానే వచ్చాయి మనకేం.
హ్మ్.
ఇబ్బందికరంగా ఏం లేదు.
హ్మ్.
అది.
హ్మ్. అంటే మామూలు కోడి ద్వారానే పొదిగి హ్మ్.
ఆ! మనం అంతే.
సరిపోతున్నాయి మనకు ఆ కోళ్ళు.
ఆ! మ నీట్‌గా వస్తా ఉన్నాయి.
హ్మ్.
అంతా ఒక పదిహేను ఏస్తే పద్నాలుగు, పదమూడు అట్టొస్తున్నాయి.
హ్మ్. ఓకే.
అది.
ఇప్పుడు మనకు తొలికారు పెట్టెలుంటారు కదా! అవేమన్నా ఉన్నాయా మనం అమ్మేదానికి?
అ అమ్మేదానికి ఇప్పుడేం లేవు. ఇప్పుడేం లేవు.
ఇప్పుడేమి లేవు. పెట్టెలు గిట్టెలు ఏమి ఇచ్చేదాన్ని ఓన్లీ పుంజుల వరకు అమ్ముతారు.
ఆహా! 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 ఆ! పుంజుల వరకు అమ్ముతా.
ఆ! మనకి ఏ రంగులు, ఏ ఏ పుంజులు అంత?
మనకి ఆ! మన దగ్గర పండు డేగలున్నాయి, కోడి నెమిళ్ళున్నాయి, కాకి నెమిళ్ళున్నాయి, కాకి డేగలున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఆ! అదే మైలు ఒకటుంది.
హ్మ్.
ఆహ్, పెరువులున్నాయి.
హ్మ్.
పెరువులు.
అన్నీ అయితే ఇచ్చేస్తారు ప్రస్తుతానికి.
ఆ! ఇచ్చేస్తా. హ్మ్.
ఇక్కడికొచ్చినోళ్ళనైతే తిరిగైతే పంపించరు.
ఆ!
అన్ని క్వాలిటీ అయితే బావుంది.
ఆ! ఆ!
హ్మ్.
ఆ! ఇంకా నెక్స్ట్ ఇంకా బాగా మనకి అనుకూలంగా ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే సెలెక్టెడ్ పుంజులు, సెలెక్టెడ్ పెట్టెలు పెట్టి బ్రీడ్ తీసామన్నమాట.
హ్మ్. ఓకే.
అవి వన్ వన్ ఇయర్‌కి నీట్‌గా వస్తాయి. అవి బాగుంటాయి. ఇంకా బాగుంటాయి.
అవి ఇంకా ఇక్కడే తెచ్చారు.
ఆ!
అవి గాని ఉన్నాయి మీ దగ్గర?
అంటే ఆ! ఉన్నాయి. ప్రెజెంట్ ఉన్నాయి.
ఓకే.
అది.
ఓకే. ఓకే.
అంటే నాకు నచ్చిన పెట్టెలు, నాకు నచ్చిన పుంజులేసి తీసా.
ఓకే.
ఆ! ఆ ఫైట్లు బాగుంటాయి.
హ్మ్.
అది.
ఓకే. అంటే ఇప్పుడు గుడ్లు ఏమైనా అమ్మే
ఇప్పుడు మాకు పిల్లలు తీస్తా ఉన్నాం మేము.
ఇంకే గుడ్లు గిడ్లు అన్నా హ్మ్.
ఆ! ఆ! ఇప్పుడు ఏమి లే. నెక్స్ట్ ఏదన్నా పిల్లకాయలు పని చేసుకుంటున్నారు కదా!
ఆ!
అరాకొరా వాళ్ళు ఏమన్నా తింటారేమో, మనకేమో మొత్తం పిల్లలు తీస్తా ఉన్నాం.
హ్మ్. హ్మ్.
ఆ! బ్రీడింగ్‌కే వాడుతా ఉన్నాం.
ఎంత ఖర్చవుతుందా మీకు నెల మెయింటెనెన్స్‌కి, ఇక్కడ ఉన్న వ్యక్తికి, దీని సెక్యూరిటీకి అలాగా?
దీనికి ఒక పదివేల రూపాయలు ప దాకా అవుతా ఉంది.
హ్మ్.
ఆ!
ఒక నెలకి.
నెలకి.
హ్మ్.
ఆ! నెలకి వచ్చి నాకు ఒక మూడు వేల ఐదు వందల రూపాయలు, నాలుగు వేల రూపాయలు ఫుడ్ అవుతా ఉంది.
ఓకే.
ఆహ్, ఇంక మెడిసిన్ ఒక ఫైవ్ హండ్రెడ్ వేసుకోండి.
హ్మ్.
ఈ చిల్లర మల్లర మెయింటెనెన్సు, మా కుర్రోడికి వీటికి మేతలు గీతలు పెట్టే వాళ్ళకి అదంతా, ఆ, వాళ్ళకి శాలరీస్ అంతా ఒక పదివేల రూపాయలు.
హ్మ్. ఆ! వాళ్ళ సాలరీస్. ఆ! ఇప్పుడు ఇక్కడ మనకి షెడ్ చూసుకొని ఇప్పుడు కుర్రోళ్ళు ఎళ్ళిపోయినప్పుడు కుక్కని గిక్కలు అలాంటివేమన్నా మీరు ఇంకా
ఆ! మన మన ఉంది, మనకి ఒక ల్యాబ్ ఉంది.
హ్మ్.
అది ఫుల్‌గా కాపలా కాచుద్ది.
హ్మ్.
ఆ!
హ్మ్.
ఆ! Security, full security.
హ్మ్.
హ్మ్. అది బాగా నీట్‌గా సెక్యూర్ చేస్తది.
దానివల్ల.
అంటే ల్యాబ్‌కి బాగా ఆహ్, తెలివితేటలు ఎక్కువ.
హ్మ్.
అందువల్ల ఏందంటే ప్రతి ఒక్కటి మనం చెప్పింది ప్రతి ఒక్కటి ఐడెంటిఫై చేస్తది.
హ్మ్. ఓకే.
అది మొన్న ఈ మధ్యకాలంలో కూడా ఆ కళ్ళల్లో డ్రాప్స్ ఏస్తామని, ఆహ్, జబ్బులు రాకుండా డ్రాప్స్ ఏస్తామని కళ్ళు, ముక్కుల్లో ఏస్తాం.
హ్మ్. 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 లసోటా ఏస్తారు. హ్మ్. హ్మ్.
అవి ఈ పిల్లలు ఆ వరి పొలంలోకి పోతే అవి మేము పట్టుకొని రాలేకపోతే ఈ ల్యాబే పోయి తరుముకొని వచ్చేసింది.
హ్మ్.
అది. మొత్తాన్ని తరుముకొని వచ్చేసింది.
ఓకే. అన్నిట్లిని ఒక దగ్గరే తీసుకొచ్చేస్తది చెప్పంగానే.
ఆ! తీసుకొచ్చి ఆ!
ఓకే.
అది.
ఓకే. ఇప్పుడు కొత్తగా ఫార్మ్ పెట్టాలనుకున్న వాళ్ళకి మీరేం చెప్పాలనుకుంటున్నారు? అంటే ఈ యూట్యూబ్‌లో, ఈ ఫేస్‌బుక్‌లో ఇలా చూసి వచ్ వస్తున్నారు కదా చాలా మంది ఫార్మర్స్.
ఆ!
అలాంటి వాళ్ళకి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
అటువంటోళ్ళు ఏందిరంటే ఒకరు రియల్ ఫ్యాక్ట్ తెలుసుకొని పెట్టుకోవడం మంచిది.
హ్మ్.
ఇక్కడేదో కోట్లు వచ్చేస్తాయి, లక్షలు వచ్చేస్తాయి అనే ఆలోచన కాకుండా, మనం ఎంతవరకు అమ్ముకోగలుగుతాము, మనం ఎంతవరకు చేసుకోగలుగుతాము, మనకి ఫుడ్ ఖర్చు ఎంత అవుతుంది, ఆ?
హ్మ్. దానికి తగ్గ హ్మ్.
మనం మనకి అనుకూలత లేదు. అనుకూలత లేనప్పుడు కాటాకేస్తే ఎంత వస్తుంది?
ఓకే.
దానికి సిద్ధపడే ఇటువంటి ఫార్మ్స్ పెట్టుకోవాల.
హ్మ్.
ఏదో మనం కోట్లు వచ్చేస్తాయి, లక్షలు వచ్చేస్తాయి అని పెడితే ఏంటంటే అన్సాటిస్ఫై అవుద్ది.
ఓకే.
అది అంటే మనం వినేది వేరు, ఏడు జరిగేది వేరు.
ఇక్కడ జరిగేది వేరు. హ్మ్.
అలాంటప్పుడు ఏంటంటే మన సాటిస్ఫాక్షను బాగుండదు.
హ్మ్.
మనం చిన్న స్థాయిలో ఆలోచించి పెద్ద స్థాయిలో ఉపయోగంగానే ఉంటే మనకి సంతోషంగా ఉంటుంది.
హ్మ్.
అట్టా ఆలోచించటంలా పెద్ద రేంజ్లో వస్తున్నారు, ఇక్కడ దిగుబడి తక్కువ ఉంటుంది, ఆ లాభాలు తక్కువ ఉంటున్నాయి.
హ్మ్.
దానివల్ల ఏంటంటే మనిషి కొద్దిగా డిస్టర్బ్ అవుతాడు.
హ్మ్.
అది
ఓకే. ఇప్పుడు మనకిప్పుడు ఎన్ని ఎన్ని కోళ్ళతో స్టార్ట్ చేసుకుంటే మంచిదంటారు ఫార్మ్ స్టార్ట్ చేయాలనుకుంటే?
ఫాము గురువు ఫామ్ స్టార్ట్ చేయడం ముఖ్యం కాదు, అవగాహన ఉండాలా, బాధ్యత ఉండాలా, భద్రత ఎక్కువ ఉండాలా.
హ్మ్.
ఈ మూడిట్లో ఏది ఇదైనా కానీ మనకి ఫెయిల్యూర్ అయ్యేదని ఛాన్సెస్ ఉన్నాయి. అది ఎన్ని కోళ్ళైనా కానీ దాన్ని మనం ఎంత మేన్ మేనేజ్మెంట్ చేయగలుగుతున్నాము, ఎంత చేస్తాం.
అది వీటిల్లో మీకు ఏ కోడ్లు మంచిగా అనిపిస్తాయి? అట్లా ఎంత రేట్లకి అమ్ముతారు?
నాకు ఇష్టమైన ఒక కోడి ఏదైనా చెప్పు.
వీటిల్లో?
మనకి ఇష్టమైనవి బయట ఉన్నాయి, పెట్టల మీదకి వదిలేస్తున్న వాటిని.
ఆ! ఓకే. హ్మ్.
అంటే బాగా ఇష్టం అంటే
హ్మ్.
ఎక్కువ ఉపయోగంగా ఉంటాయి కాబట్టి వాటిని పెట్టల మీదకి వదిలేస్తున్నాను.
హ్మ్.
ఇప్పుడు అది ఉంది కదా పొడకోడి,
హ్మ్. ఆ!
ఆ!
పొడకోడి. ఆ!
అది అది బాగా ఇష్టము.
హ్మ్.
అది ఉంది కదా అది
ఆ! ఆ!
డేగ.
హ్మ్. డేగ. ఆ!
ఇది బాగుంటుంది.
ఆ!
ఇది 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 కూడా మనకి ఇష్టమే.
ఆ! హ్మ్.
ఆ.
హ్మ్. అదో భైరవ్ భైరవ్ వచ్చింది.
అదో రారా దా.
హ్మ్.
ఇదేనండి బై.
ఇది బైరు పేరు.
భైరవ్.
అన్నిటికీ మంచి తెలివితేటలు, మంచి సెక్యూర్.
హ్మ్. ఎంత తెచ్చారండి ఇదప్పుడు?
ఇది ఇరవై వేలు.
హ్మ్. మంచి బ్రీడ్. దీని స్టడ్ పర్పస్‌కి ఏమన్నా ఇస్తారా అప్పుడు? ఫీమేల్ ఏమన్నా తీస్
ఇస్తాం, అంతే తీసుకొచ్చుకుంటే ఇస్తాము.
హ్మ్.
వాళ్ళు జాగ్రత్తలుగా ఒక త్రీ డేస్ వాళ్ళే పెట్టుకొని జాగ్రత్త చేసి బ్రీడ్ తీసుకొని నాకు ఇచ్చేయాలి.
హ్మ్. ఓకే.
హెవీ సైజు బెంగళూరు నుంచి తెచ్చినవి.
హ్మ్.
ఓల్డ్ ఓల్డ్ ఒరిజినల్ ల్యాబ్ అన్నమాట,
హ్మ్. ఓల్డ్ లైనేజ్. ఆ!
Chocolate colour.
Chocolate colour.
హ్మ్.
అది అది డ్యూటీ అయితే పర్ఫెక్ట్గా చేస్తుంది. నైట్ అంతా మేల్కొని ఉంటుంది.
హ్మ్.
గుండెలకి మీదకి ఎవరన్నా వచ్చినా కానీ నాకు ఇంటి నన్ను లేపొద్ది.
ఓకే. ఓకే.
నాకు ఫోను మోగినా కానీ నేను లేచిన దాకా అరుస్తుంటుంది.
ఓకే.
లేదు కరెంటు పోయింది, ఏరేటర్లు ఆగిపోతాయి.
ఆగిపోతుంది.
అప్పుడు నైట్ డ్యూటీ వాళ్ళని తప్పనిసరిగా లేపద్ది.
ఓకే.
ఆ, అది మన తెలివితేటలు బాగుంటాయి.
మంచి యాక్టివ్‌గా ఉంటది మనకి. ఆ!
అది
ఇప్పుడు రొయ్యల ఫార్మ్స్‌లో మీరిప్పుడు ఇలా పెట్టుకున్నారు. రొయ్యలతో పాటు ఇలా పెట్ ఇప్పుడు రొయ్యలతో పాటు ఇంకెవరైనా ఫార్మర్‌లు ఇలా పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమి లే, పెట్టుకోవచ్చు. ఏదైనా మా మామూలుగా ఇప్పుడు ఆ, ఎక్కడైనా కానీ కోళ్ళు సాక్కుంటుంటారు, రొయ్యల ఫార్మ్స్ కాడ కోళ్ళు సాక్కుంటుంటారు.
హ్మ్. హ్మ్.
అవి ఏంటంటే ఒక కమర్షియల్ పర్పస్ కాకుండా ఏదో సాకుతున్నాం అన్నట్టుగా సాకుతుంటారు. అటు కాకుండా ఇది ఈ విధంగా చేసుకుంటే ఏంటంటే ఇంకొక అదనంగా పది రూపాయలు సంపాదించుకునే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
అది
ఇప్పుడు నాటుకోళ్ళు పెంచుకోవడం మేలంటారా? బెరస కోళ్ళు పెంచుకోవడం మేలా?
బెరస కోళ్ళు మేలు కదా.
హ్మ్.
ఆ, నాటుకోళ్ళు ఎంత వెయిట్ లెక్కనే వేసుకోండి.
హ్మ్.
నాటుకోడి ఎంత one and half one and half two K Gs వస్తుంది.
హ్మ్.
నీకు బెరసకోడి ఇంచుమించు three three and half four K Gs దాకా ఈల్డింగ్ వస్తుంది.
నాలుగు కేజీలు.
ఏ పర్పస్లో చూసుకున్నా కానీ అవి మేలు కదా. మనం వాడే ఫుడ్ కూడా దానికైనా దీనికైనా ఒకటే కదా, ఒకే ఫుడ్డు.
అది ఒకే ఫుడ్ పెడతాం.
పరిస్థితిని బట్టి ఇది ఈల్డింగ్ ఎక్కువ వస్తుందా.
ఓకే. ఒకవేళ క్వాలిటీ తక్కువున్నా వెయిట్ లెక్కనన్నా అమ్మేసుకో.
వెయిట్ లెక్కనైనా కానీ మనకి ఎంతో కొంత ఇన్కమ్ ఉంటుంది.
పదిహేను వందలు అట్లా వస్తాయి. ఆ!
అయితే జబ్బులు వచ్చినప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలా, జబ్బులు రాకుండా కాపాడుకోవాలా, కాపాడుకోవడం ముఖ్యం అన్నమాట.
ముందు కాపాడుకోవాల. హ్మ్.
అది ఎటువంటి ఊరికిన ఒకసారి వచ్చి అన్నీ అబ్జర్వ్ చేసుకోవాలా, అబ్జర్వ్ చేసుకొని బయటికి పోవాలి.
ఓకే.
మనకి ఒక్కో దానికి ఎక్కువగా వచ్చేది ఏంటంటే టెంపరేచర్స్ హెవీగా ఉన్నప్పుడు ఈ గొర్రెకు వస్తుంది, ఆ గల్ల ప్రాబ్లం వచ్చేటివి.
హ్మ్. హ్మ్.
వాటిని కొద్దిగా మనం చేసుకుంటే ఓవరాల్గా మనకి జబ్బు వచ్చే ఛాన్స్ ఉండదు. ఈ వైరల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, అవి వచ్చినప్పుడు మనం ఎవరేం చేయలేం.
ఆ! ఆ! ఆ!
అవి వాడతారు కానీ
అవి వచ్చినాక ఇంకేం చేయలేం.
అవి ప్రాబ్లం అయితే మనం రెక్టిఫై చేయలేం.
హ్మ్.
తీసుకొని పోయి వచ్చిన దాన్ని పక్కకి వేసుకొని వీటిని ఇంకో దగ్గర వేసుకోవడమే.
హ్మ్.
ఇంకొక ఇంకొక అవకాశం ఉంది. ఇప్పుడు మనమైతే యూజ్ చేయటం లేదు. ఫైవ్ డేస్కి టెన్ డేస్కి ఒకసారి మనం బ్లీచింగ్ అని చుట్టుపక్కల కొట్టుకుంటా ఉంటే ఈ వైరల్ ఇన్ఫెక్షన్ని కంట్రోల్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
మనకి కొట్టుకున్నట్టు ఈ చుట్టూ కానీ కొట్టామంటే ఆ వాసనకి ఆ వైరల్ అనేది ఇన్ఫెక్షన్ కంట్రోల్ అయిపోద్ది, అటాక్ కాదు అది.
ఇటు గుంటల్లో కొట్టినట్టు. హ్మ్. ఓకే. ఆ విధంగా అయితే రు
అవును, కంట్రోల్ చేసుకోవచ్చు.
హ్మ్.
అవును.
ఓకే. ఓకే.
ఆ! వచ్చే సంవత్సరం అయితే మంచి బ్రీడ్ ఉంటుంది మన దగ్గర.
హ్మ్.
హ్మ్.
ఇంకా మంచి లైనేజు.
ఇంక ఇంకా మంచివొస్తాయి.
ఓకే.
మంచి ఫైట్‌లొస్తాయి.
హ్మ్.
అది.
ఇప్పుడైతే అన్నీ అయితే సేల్ చేసేస్తారు ఇక్కడ ఇక్కడున్న పుంజులైతే.
చేసేసేస్తా. ఆ! అన్నీ సే సేల్ చేసేస్తాను.
ఆ! ఇప్పుడు మీ నంబర్ చెప్పగలుగుతారా?
ఆ! Seven double nine three seven double nine double two eight.
Seven double nine three seven double nine double two eight.
హ్మ్.
ఏం పేరన్నా మీ?
నా పేరు చిట్టిబాబు.
చిట్టిబాబు.
ఆ!
ఓకే. ఇక్కడ ఈ ఇక్కడ నిడిగుంటపాలెం దగ్గరలో ఇక్కడికొచ్చి ఫోన్ చేస్తే మీరు ఎక్కడుంది కరెక్ట్ లొకేషన్ చెప్తారు.
ఆ! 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 అవును. హ్మ్.
ముత్తుకూరుకొచ్చి ఫోన్ చేసినా.
ఆ! ముత్తుకూరు వచ్చి ఫోను చేసినా, ఎక్కడికొచ్చి ఫోను చేసినా గానీ ఆహ్, మనం కోళ్ళు ఇస్
ఆ! ఇప్పుడు మీకు ఆన్‌లైన్‌లో ఎవరైనా కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ ఆహ్, ట్రాన్స్‌పోర్ట్ ఏమన్నా ఇయ్యగలుగుతారా మీరు?
ట్రాన్స్‌పోర్ట్ అట్లా.
ట్రాన్స్‌పోర్ట్‌లో అయన్నీ పెట్టుకోం.
హ్మ్.
అవసరం లే. అంత అవసరం లే.
మన దగ్గర బ్రీడ్ ఉంది కాబట్టి మన కాడికే హ్మ్.
ఆ! అంతే. ఆ! అవంతా డిస్టర్బెన్స్‌లు.
హ్మ్.
హ్మ్. ఆ! మనకు చెప్పుకునే దానికి బాగుంటాయి గానీ, ఆహ్, ఎంతో అది పెద్ద ప్రాసెస్.
హ్మ్. ఓకే.
అది.
ఇక్కడికొచ్చిన వాళ్ళ వరకు ఇచ్చి పంపిస్తారు.
ఆ! ఇచ్చేస్తాం.
ఓకే.
హ్మ్. అది. హ్మ్.
ఓకే అండి.
సరే.
Thank you.
ఆ!
నమస్కారం.